ఇవాళ ఈ ఇరవై తొమ్మిదవ విరసం మహాసభలకి అధ్యక్షుడిగా వ్యవహరించటం అనేది విరసం నాకు ఇచ్చినటువంటి గొప్ప గౌరవంగా భావిస్తున్నాను. I feel I'm very much honoured. సాహిత్య అకాడమీకి అధ్యక్షుడిగా అవడం కంటే విరసం సభలకి అధ్యక్షుడిగా ఉండటంలో గొప్ప గౌరవం ఉంది అని నేను భావిస్తున్నాను. సో ఈ సభల నిమిత్తం ఒక సీరియస్ విషయాన్ని చర్చించుకోవడానికి రెండు రోజులుగా ఇక్కడ ఉండటానికి వచ్చినటువంటి మీ అందరికీ వందనాలు, స్వాగతాలు. జై భీమ్, లాల్ సలాం. ఇవాళ జరుగుతూ ఉన్నటువంటి ఈ రెండు రోజుల సదస్సు యొక్క టాపిక్ చూస్తే ఫాసిస్టు సందర్భంలో రాజ్యాంగవాదం అనే దాని మీద మెయిన్గా చర్చలు జరుగుతాయి. థీమ్ ఇది, ఇతివృత్తం. అయితే ఈ టాపిక్ ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ విరసం ఒక రెండు పేజీల కరపత్రం కూడా రాసింది. ఈ టాపిక్ని చూసినప్పుడు కొంత సంచలనాత్మకంగా అనిపిస్తుంది. అట్ the same time కొంత మిస్టీరియస్గా కూడా అనిపించింది. ఫాసిస్టు సందర్భం అన్నప్పుడు ఫాసిస్టు సందర్భంలో ఫాసిజాన్ని గురించి కదా మాట్లాడతారు, మధ్యలో రాజ్యాంగం ఏం చేసింది అని జనరల్గా అందరికీ వచ్చినట్టే నాకు అనుమానం వచ్చింది. అంటే ఫాసిస్టు సందర్భంలో రాజ్యాంగవాదం అంటే రాజ్యాంగవాదం వల్ల ఫాసిజానికి ఏమన్నా మేలు జరుగుతుందా?
లేదు రాజ్యాంగ వాదంలోనే ఫాసిజం ఉందా ఏమన్నా అనేటటువంటి ఆలోచనలు చాలా మందిలో వచ్చినట్లే నాకు వచ్చింది. నా దళిత బహుజన మిత్రులు కొంతమంది ఆల్రెడీ ఈ కరపత్రాన్ని ఖండిస్తూ ఈ కరపత్రంలో విరసం వెలిబుచ్చినటువంటి అభిప్రాయాల్ని అంగీకరించలేమని చెబుతూ అక్కడక్కడ కొన్ని రచనలు చేశారు. ఇది ఇలా ఉంటే అసలు ఇవాళ ఇందాక మిత్రుడు చెప్పినట్టు దేశభక్తి అంటే రామభక్తి మాత్రమే, రామభక్తులే దేశభక్తులు అని కేంద్ర ప్రభుత్వం మోడీ నాయకత్వంలో ప్రచారం చేస్తుంది. ఈ రామభక్తులే దేశభక్తులు అనేటటువంటి కాన్సెప్ట్ని గట్టిగా మొదటి నుంచి అడ్డగించింది రాజ్యాంగం. అలాగే దేశవ్యాప్తంగా ఫాసిజానికి వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి అన్ని ఉద్యమాల్లోనూ రాజ్యాంగం గ్రంథం ఏదైతే ఉందో దాని ప్రతిని పట్టుకొని ఆ ఉద్యమాలు నడుపుతున్నారు. రైతాంగ ఉద్యమం పెద్ద ఎత్తున ఢిల్లీ పరిసర ప్రాంతాల్లో జరిగిన ఉద్యమంలో వాళ్ళు రాజ్యాంగ పత్రాన్ని పట్టుకొని, లేదు అంబేద్కరు, పూలే ఇలాంటి గొప్ప నాయకులు, మార్క్స్, లెనిన్ వీళ్ళకంటే కూడా వీళ్ళ ఫోటోల్ని ఎక్కువ ప్రదర్శించారు. కారణం ఏదైనా కావచ్చు అని ఆ టెక్స్ట్ని వాళ్ళు ప్రదర్శించారు. నిన్న కాక మొన్న మహిళా రెజ్లర్లు కొనసాగించినటువంటి ధర్నాల్లో కూడా రాజ్యాంగ యంత్రాన్ని, అంబేద్కర్ని కానీ ఫోటోలు పెట్టుకున్నారు.
ఇలాంటి రాజ్యాంగం అంటే ఏ ఫాసిజం చేత అయితే అణచివేతకి గురవుతూ ఉన్నారు, భారత ఫాసిజం యొక్క అణచివేతకి గురవుతూ ఉన్నటువంటి అనేక ప్రజా సమూహాలు, ముఖ్యంగా ఎస్సీలు, బీసీలు, మహిళలు, ముస్లింలు, మైనారిటీలు, వీరంతా ఇవాళ రాజ్యాంగం తమకు ఒక గౌరవాన్ని ఇచ్చిందని, తమను గుర్తించిందని, తమకు ఒక హుందాతనాన్ని కలుగజేసిందని చెప్తారు. మనకు తెలుసు, రాజ్యాంగ యంత్రం అనే దాంట్లో ఉన్నటువంటి భావాలు, సిద్ధాంతం, ఆలోచనలు, వీటిని పాలకులు తమకిష్టం వచ్చినట్టుగా ఎక్స్ప్లెయిన్ చేసుకొని, వివరించుకొని రాజ్యాంగ స్ఫూర్తికి తిలోదకాలు ఇచ్చి చాలా పనులు చేశారు. కనుక వాళ్ళని వదిలేసి మనం రాజ్యాంగాన్ని దూషించలేము. ముఖ్యంగా దళిత బహుజనులు, మైనారిటీలు రాజ్యాంగం మీద ఏ రకమైన విమర్శ వచ్చినా, ఏ దాడి జరిగినా అది తమ మీద జరుగుతున్న దాడిగా భావిస్తున్నారు. నిజానికి రాజ్యాంగానికి ముందు ఈ దేశం ఏమిటి, రాజ్యాంగం తర్వాత ఈ దేశం ఏమిటి అని చూస్తే, రాజ్యాంగానికి ముందు ఆల్మోస్ట్ మనుధర్మశాస్త్రం ప్రకారం, చాణక్యుడి అర్థశాస్త్రం ప్రకారం ఆ బ్రాహ్మణులకి, ఆ క్షత్రియులకి, ఆ అగ్రకులాల్లో ఉన్నటువంటి క్రీమీ లేయర్కి మాత్రమే దేశ వనరులు, సంపద, వాటి మీద అధికారం ఉంది. దీన్ని రాజ్యాంగం వచ్చే వరకు ఏ ఉద్యమాలు కూడా మార్చలేకపోయారు. రాజ్యాంగం వచ్చినాక one man one vote one value అనే విలువ వచ్చినాక డెమోక్రసీ అనే ఒక కాన్సెప్ట్ ఎంటర్ అయింది.
దీనివల్ల జరిగిందేంటి? నిజమే, రాజ్యాంగం పెట్టుబడిదారీ వ్యవస్థకి, పెత్తందారులకి ఒక అవకాశాన్ని ఇచ్చింది సొంత ఆస్తిని గురించి, సొంత ఆస్తిని ఎలవ్ చేయడం ద్వారా, ఆస్తి హక్కు కలిగి ఉండటం ద్వారా. పెట్టుబడిదారుల కంటే, దోపిడీ శక్తుల కంటే కూడా ఎక్కువ ఉపయోగం ఎస్సీలకి, బీసీలకి, ఎస్టీలకి, మిగిలిన డౌన్ ట్రాడన్ పీపుల్కి రాజ్యాంగం వల్ల జరిగింది. దీన్ని మనం కాదనగలమా? కాదనలేము. సో ఇలాంటి తరుణం, అలాగే ఏ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు అయితే విప్లవ చోదక శక్తులని మనం అనుకుంటున్నాము, ఏ కార్మిక వర్గం అయితే విప్లవ చోదక శక్తిని మనం అనుకుంటున్నాము, వాళ్ళందరూ రాజ్యాంగాన్ని తమదిగా సొంతం చేసుకుంటున్నారు. ఇలాంటి సమయంలో అంటే రాజ్యాంగంలో సెక్యులరిజం ఉంది. ఇవాళ చాలా relevant theme secularism. Today there are only two important most relevant points. One is secularism and the other is fraternity. Secularism is connected to religion, fraternity connected to caste system. వీటన్నిటికి కూడా పెద్దపీటేసింది రాజ్యాంగం. పొలిటికల్ అధికారం, పొలిటికల్ ఈక్వాలిటీ ఒక్కటే కాదు, సాంఘిక సమానత్వం ఉండాలి. దానివల్ల మనిషికి మనిషి అనే డిగ్నిటీ వస్తుంది, గౌరవం వస్తుంది. వీడు తక్కువోడు, వీడు రోతోడు, వీడు అమానవుడు, అర్ధమానవుడు అనే ఇది లేకుండా మానవులంతా ఒకటే, one man one vote one value ఒక స్ట్రోక్తో. మరి ఇలాంటి సమయంలో అంటే నేను ఇక్కడ రాజ్యాంగాన్ని డిఫెండ్ చేయడం కాదు, రాజ్యాంగానికి సంబంధించిన మూడు ధోరణులు మనకు కనపడతాయి. ఒకటి, భారత పాలకులు, భారత ఫాసిస్టులు ఈ రాజ్యాంగాన్ని మేము మారుస్తాం, సమూలంగా మార్చడం ద్వారా హిందుత్వ రాజ్యానికి, హిందూ నేషన్కి దారిని సుగమం చేస్తాం అని. అంటే ఈ రాజ్యాంగం ఆ హిందూ రాజ్యానికి అడ్డంగా నిలబడిందనే కదా వాళ్ళే ఒప్పుకున్నారు. ఆల్రెడీ పది శాతం ఉన్నటువంటి వాళ్ళకి పది శాతం రిజర్వేషన్ ఇచ్చారు. ఇంకా చాలా మార్పులు వస్తాయి. నిజానికి ఈ దేశం బీజేపీ నాయకత్వంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం ఇవాళ హిందూ రాజ్యం వైపు పయనిస్తుంది అని మనం అనుకుంటున్నాం. కానీ ఆల్రెడీ హిందూ రాజ్యం వచ్చినాక ఏం చేయాలో అదే వాళ్ళు చేస్తున్నారు. గుజరాత్లో అంతకుముందు షాపులకి వాటికి వీటికి ఉన్న ముస్లిం పేర్లు మొత్తం మారి హిందూ పేర్లుగాను లేదంటే న్యూట్రల్ పేర్లుగాను పెట్టుకున్నారు. వాళ్ళ ఉత్తరప్రదేశ్లో ఒక ముస్లిం నీ పేరేంటంటే అతని పేరు చెప్పలేడు, పేర్లు మార్చి చెప్పుకునే పరిస్థితి. అలా మార్చి చెబుతుంటే అనుమానం కలిగి బట్టలిప్పదీసి చూసి ముస్లింలని తెలిసి వాళ్ళని ఏం చేయాలో అది చేస్తారు. This is a sign of the Hindu nation in practice already. అందుకని ఏమిటంటే రా ఈ శక్తులు, హిందుత్వ శక్తులు ఒక పక్క చట్టబద్ధత తెచ్చుకోవడం కోసం రాజ్యాంగాన్ని మేము ధ్వంసం చేస్తాం, రాజ్యాంగాన్ని పూర్తిగా మారుస్తామని చెబుతుంటే, రెండో పక్క రాజ్యాంగమే మా సర్వస్వం, రాజ్యాంగంలో అటు ఇటు కానీ ఇటు అటు కానీ కదిలిస్తే ఊరుకో, దాన్ని అలాగే ఉంచండి అని, అంటే వేదాల్లోనే అన్నీ ఉన్నాయట అన్నట్లు, మార్క్సిజంలోనే అన్నీ ఉన్నాయన్నట్లు, రాజ్యాంగంలోనే అన్నీ ఉన్నాయి అని కూడా అంటూ ఉన్నారు. ఇది ఒక వాదన. మూడోది, రాజ్యాంగంలో ఉన్నటువంటి ప్రజాస్వామిక విలువల్ని గౌరవిస్తూనే ఆ మేరకు వాటిని వినియోగించుకుంటూనే మొత్తంగా ఈ రాజ్యాంగం వల్ల ఏర్పడినటువంటి వర్గ దోపిడీ అనేది ఏదైతే ఉందో సొంత ఆస్తి ద్వారా దాన్ని అడ్రస్ చేయడంలో, అంటే రాజ్యాంగం ఎన్నో సమూహాలను గుర్తించని సమూహాలు కూడా ఉన్నాయి. ఆ సమూహాల్ని గుర్తించి రాజ్యాంగంలో ఉన్న లోటుపోట్లని చర్చించి అసలు ఒక కొత్త రాజ్యాంగాన్ని, సోషలిస్టు రాజ్యాంగాన్ని స్థాపించుకోవాలి అనే ధోరణం. అయితే వీళ్ళు సోవియట్ సోషలిస్టు రాజ్యాంగం ఎలా ఉంది, చైనా కమ్యూనిస్టు రాజ్యాంగం, క్యూబా రాజ్యాంగం, వియత్నాం రాజ్యాంగం, వాటిల్లో ప్రజలకున్న హక్కులేంటి, పాలకులకున్న హక్కులేంటి, అలాంటి హక్కులే మేము తెచ్చుకుంటామని ఈ పాలకులు అంటున్నారు ఇవాళ. అంటే అవి కూడా కాదు, అంటే మనం ఈ రాజ్యాంగాన్ని మార్చి ఏ మోడల్లో పెట్టాలి, దీనికి ఐడియల్ రాజ్యాంగం ఏమైనా ఉందా? అలా ఉంటే ఆ రాజ్యాంగాన్ని కాదని ఆ రాజ్యాంగాన్ని ఆ ప్రజలే ఎందుకు ధ్వంసం చేసుకున్నారు ఆ ఏర్పడిన చోట్ల? ఇవన్నీ కూడా మనం పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం ఉంది ఈ చర్చలో. ఎందుకంటే ఇది మనం మూడు పనులు చేయాలి: లెర్నింగ్, అన్లర్నింగ్, రీలర్నింగ్. నేర్చుకోవాలి, నేర్చుకున్న దాంట్లో పనికిరాంది ఏదన్నా ఉంటే పక్కన పెట్టాలి, తిరిగి నేర్చుకోవాల్సింది ఏదన్నా ఉంటే మళ్ళీ తిరిగి నేర్చుకోవాలి. ఈ మూడు పనులు కూడా చేయడానికి మనం సిద్ధంగా ఉంటే దేని మీదైనా సమీక్షించాల్సిందే, దేన్నైనా విశ్లేషించాల్సిందే, దానికి సంబంధించిన మంచి చెడుల్ని మాట్లాడుకోవడంలో తప్పు లేదు.
అయితే కాస్త ఆ పాంఫ్లెట్లో కొంత తరపుగా కాస్త డీల్ చేసిన పాంఫ్లెట్ డ్రాఫ్టింగ్ చాలామంది దళిత బహుజనుల్ని బాధించింది. నాతో కూడా పర్సనల్గా మాట్లాడారు. కొంచెం నాకు కూడా కొంచెం అది అంత ఇది కాదు. నేను ఆహ్వాన సంఘం అధ్యక్షుడిగా ప్రెస్లో మాట్లాడాలి, నేను మాట్లాడింది వేరు, ఆ పాంఫ్లెట్లో ఉన్నది వేరు. ఏం సార్ మీరు ఒకటి మాట్లాడారు, పాంఫ్లెట్లో చాలా ఇదిగా అసలు ఈ రాజ్యాంగం చాలా ఇది అది అని రాశారు కదా అని ప్రెస్ వాడు కొంతమంది అడిగారు. మిత్రులారా, నేను ఈ సభలకి అధ్యక్షుడిగా ఉంటూనే నేను కూడా ఒక రచయితని కాబట్టి నాకు కొన్ని ఆలోచనలు ఉన్నాయి కాబట్టి ఆలోచనలు విశ్లేషించుకోవడానికి, వ్యక్తం చేయడానికి ఫ్రీగా మనం ఇక్కడ కూర్చున్నాం కాబట్టి నాకున్న అభిప్రాయాలు కూడా మీ ముందు ఏ రకమైన ఇది లేకుండా మన మన ఇల్లు, మన కుటుంబం, కుటుంబ చర్చ అన్నట్లుగా మీ ముందు కొన్ని ఉంచాను. ఈ చర్చల్లో ముఖ్యంగా వరలక్ష్మి పేపరు ఇవాళ చాలా ఆసక్తిదాయకం. ఆ పేపరు బయటికి రాకముందే ఆ పేపర్ చుట్టూతా చాలా ఆసక్తి జనరేట్ అయింది. మరి ఆమె ఏం రాసిందో, ఆమె ఏం మాట్లాడుతుందో కూడా మనం వినాలి. మొత్తం మీద ఎప్పుడో ఒకసారి మాట్లాడుకోక తప్పదు. ఇప్పుడు ఇప్పుడు రాజ్యాంగాన్ని చీల్చి చెండాడి అంతా ఇది చేయాలా, ఎంత అవసరం ఉందా ఈ సందర్భంలో? అసలు ఫాసిస్టులు చేత అణచివేత గురవుతున్నటువంటి జనానికి కొద్దో గొప్ప నీడనిస్తున్న రాజ్యాంగాన్ని ఇప్పుడు చీల్చి చెండాడాలా, ఫాసిజాన్ని వదిలేసి? ఆస్తి హక్కు వల్ల రాజ్యాంగంలో ఎస్సీ ఎస్టీ బీసీలు అంతకుముందు ఏ ఆస్తులు గౌరవాలు లేని వాళ్ళకి కొద్దో గొప్ప సంపాదించుకోవడానికి, ఉద్యోగాలు చేయడానికి, సంపదలు కొద్దో గొప్ప ఇది చేయడానికి ఈ రాజ్యాంగం ఇది చేసింది. విప్లవవాదులు కూడా విప్లవ శిబిరాల్లో ఉన్నటువంటి ఉద్యోగస్తులు, విప్లవ శిబిరాల్లో ఉన్నటువంటి సంపాదన పరులు, వీళ్ళందరూ కూడా ఇవాళ ఈ రాజ్యాంగం ఇచ్చినటువంటి అవకాశాల్ని, వనరుల్ని వాడుకుంటున్నారు కదా. విప్లవ రచయితల్లో కూడా పెద్ద పెద్ద ఉద్యోగస్తులు ఉన్నారు. ఈ సో ఇన్ని రకాల ఇవి వస్తూ ఉన్నాయి. అట్ the same time రాజ్యాంగం పర్ఫెక్టా అంటే పర్ఫెక్ట్ కాదు, ఏది పర్ఫెక్ట్ కాదు. Life itself is unformed అన్నాడు మార్క్స్.
ఈ రాజ్యాంగాన్ని సమూలంగా మార్చాలని, ఈ రాజ్యాన్ని మళ్ళీ ఇంతకంటే ఘోరమైనటువంటి రాజ్యాన్ని మనం తయారు చేశాం అని లెనిన్ ఒకసారి ఒక చోట అంటాడు. ఆ సందర్భంలోనే ఆయన అంటాడు, మనం ప్రజల కంటే రెండు మూడు అడుగులు ముందుంటే పర్లేదు, కానీ వందల అడుగులు ముందుకెళ్తే మన అడుగుల్ని ఇర్రెలవెంట్గా తీసుకుంటారు ప్రజలు అని కూడా లెనిన్ అంటాడు. వాన్గార్డిజం బోధించినటువంటి మహాబోధ. అయితే నేను ఆ సందర్భాలని విడివిడిగా తీసి చెప్పడం కూడా అంత ఇది కాదని ఊరికే గుర్తు చేస్తున్నాను. ఏమాత్రం ఆస్తులు ఏమాత్రం హక్కులు లేని వాళ్ళకి హక్కుల్ని, ఆస్తుల్ని, చిన్న చిన్న వనరుల్ని కలగజేసినటువంటి రాజ్యాంగం, దాని మీద అంతా ఇది ఇప్పుడు అవసరమా అనేది కొన్ని మార్క్సిస్ట్ శిబిరాల నుంచి కూడా వస్తారు. సో ఇన్ని రకాల ఈ ఇది ఉన్న చోట కొంతమంది నాతోనే అన్నారు, తప్పే ఉంది మాట్లాడండి, మాట్లాడితే మంచిదే కదా, ఎప్పుడో ఒకసారి తేల్చుకోవాల్సిందే కదా అని. కొంతమంది విప్లవ సానుభూతి పరులు అసలే ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలు విప్లవోద్యమం నుంచి చాలా వరకు ఖాళీ అయ్యారు, ఈ దీనివల్ల ఆ ఉన్నత కూడా పోద్దేమో అని అన్నవాళ్ళు కూడా ఉన్నారు. ఈ రకమైనటువంటి పరిస్థితులు ఈ టాపిక్ మీద చర్చించడానికి ఇక్కడ ఈ రెండు రోజుల సదస్సు జరుగుతుంది. ఈ సదస్సులో నేను వెలిపుచ్చినటువంటి అభిప్రాయాల్ని, ఈ డైరెక్షన్స్ను కూడా తీసుకుంటారు అని కోరుతూ, మన టోన్లో కానీ రావిశాస్త్రి ఒక మంచి మాట అంటాడు. ఏమంటాడంటే, మనం మాట్లాడే మాటల వల్ల ఏ మంచికి ఎంత చెడు జరుగుతుందో, ఏ చెడుకి ఎంత మంచి జరుగుతుందో కాస్త గుర్తుంచుకోవాలి అంటాడు. దాన్ని దృష్టిలో ఉంచుకొని ఈ సదస్సును ముందుకు తీసుకెళ్లాలని కోరుతూ అందరికీ మరొకసారి ఆహ్వానాన్ని పలికి పలుకుతూ మరోసారి జై భీమ్, లాల్ సలాం.